ఈరోజు దామరచర్ల మండలం దిలావర్పూర్ గ్రామంలో భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి దిలావర్పూర్ గ్రామ పెద్దలకు, యువకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం, జై భీమ్ తెలుపుతా ఉన్నాం. ఈ భారతదేశంలో భారత రాజ్యాంగం లేకపోతే మన బ్రతుకులు ఏ విధంగా ఉండే, గతంలో భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత మన జీవితాలలో ఎలాంటి మార్పు వచ్చిందనే విషయం ఈరోజు తెలంగాణ, యావత్ తెలంగాణ సమాజం అంతా కూడా గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ భారతదేశంలో అసమానతలు తొలగిపోవాలి, కులాలు మతాలకు అతీతంగా పేద ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందాలి, ఆర్థిక అసమానతలు పోవాలని చెప్పి భారత రాజ్యాంగంలో మన కోసం ఇంత స్వేచ్ఛ సమానత్వంగా ఆర్టికల్స్ను రాయటం జరిగినది. కాబట్టి ఈరోజు భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనందరిపై ఉన్నది. ఈరోజు మన పిల్లలకు ఉద్యోగాలు వస్తున్నాయన్నా, మన పిల్లలు ఉచిత చదువులు చదువుకుంటున్నారన్నా, మన గ్రామాలలో పెన్షన్లు వస్తున్నా, రైతు బంధు వస్తున్నా, మన ఇండ్లు వస్తున్నా, ప్రతి ఒక్కటి కూడా భారత రాజ్యాంగానికే లోబడి ఈ ప్రభుత్వాలు పరిపాలించాలి. కాబట్టి ఆ ఘనతంతా కూడా ఈరోజు ప్రభుత్వాలకు ఆదాయం ఏ విధంగా రావాలో కూడా భారత రాజ్యాంగంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు ముందు చూపుగా ఈ రాష్ట్రాలకు, ఈ కేంద్ర ప్రభుత్వాలకు ఆదాయం వచ్చే విధంగా రాజ్యాంగాన్ని రూపకల్పన చేయడం జరిగినది. కాబట్టి ఈరోజు మనువాదులు, ఈ కేంద్ర ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నటువంటి ఈ మనువాద పార్టీలు ఈరోజు భారత రాజ్యాంగాన్ని లేకుండా చేయాలని చెప్పి కుట్రలు పన్నుతా ఉన్నారు. ప్రజలారా, ఒక్కసారి గమనించాలి. ఈరోజు పార్లమెంటు సభ్యులుగా ఉండి భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి 400 సీట్లు వస్తే మేము భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. బిడ్డలారా, ఖబర్దార్, భారత రాజ్యాంగం శుద్ధికి ఎవడొచ్చినా కానీ ఈరోజు కులాలు మతాలకు అతీతంగా మేమందరం ఏకమై భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మాపై ఉన్నది. మా పిల్లల భవిష్యత్తు, మా భవిష్యత్తు కూడా భారత రాజ్యాంగం మీద ఆధారపడి ఉన్నది. మనకు మనువాదం ఉన్నప్పుడు, మనుస్మృతి ఉన్నప్పుడు మన బ్రతుకులు ఏ విధంగా ఉండే, ఈ రోడ్ల మీద నడిచే స్వేచ్ఛ లేదు, మూతికి ముంత ముట్టికి తాటా కట్టుకొని నడవాల్సిన పరిస్థితులు ఉండే. కాబట్టి ఆ పరిస్థితులు మళ్ళీ రాబోతున్నాయి. కాబట్టి మనం అందరం ఐకమత్యమయ్యి ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్నప్పుడే మనం అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనందరం ఇదే ఐకమత్యంతో భారత రాజ్యాంగాన్ని కాపాడుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపిన మంచి మార్గంలో నడవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.